News agenda. Ramesh గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే inews ప్రేక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
రమేష్ గారు, రెండు విషయాలు మాట్లాడదాం. తర్వాత కేంద్ర మంత్రుల గురించి, ప్రధాని మోదీ నాలుగోసారి అనేది తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే స్టార్ట్ చేసింది సుస్థిర ప్రభుత్వం గురించి, అదేవిధంగా రాజకీయాల్లో వారసత్వం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫస్ట్ ఆ రెండు టాపిక్స్ గురించి మాట్లాడదాం. ఏంటి, రాజకీయాల్లో వారసత్వం అనేది ఉంటుందా ఉండదా? ఉన్నది కేవలం ఒక్క స్టెప్ వేయడం వరకేనేనా?
ఖచ్చితంగా రాజకీయాల్లో వారసత్వం అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం గతం నుండి చూస్తున్నా సరే ఎక్కడైనా సరే కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ వారసత్వ రాజకీయాలు అనేవి మనం చూస్తూనే ఉన్నాం. ఒకసారి ఒక ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఆ తర్వాత తన కుమారుడిని, తర్వాత తన వారసులను అలాగా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్యేలను చేయాలి లేదా ఎంపీలను చేయాలి అనేది ఖచ్చితంగా నడుస్తున్న విధానమే ఈ రాష్ట్రంలో కానీ లేదా కేంద్రంలో కానీ. వారసత్వ రాజకీయాలు అనేవి ప్రతి చోట జరుగుతున్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు తులసిరెడ్డి గారు చెప్పినట్లుగా వాళ్ళు దాంట్లోకి ఎంట్రీ ఇవ్వడానికి వరకు అది ఉపయోగపడుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సమర్థత, వాళ్ళ యొక్క పనితీరు బట్టి ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా వారసత్వ రాజకీయాలు లేని రాజకీయాలను అయితే మనం చూడలేం. ఎందుకంటే ఈ రోజున ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో డబ్బు రాజకీయాలు అయిపోయినాయి. డబ్బు లేకుండా ఎవరు కూడా ఎమ్మెల్యే ఎంపీ అవని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే
ఇప్పుడు అంటే టైం పీరియడ్ అని చెప్పగలరా? రాష్ట్ర విభజన తర్వాత లేదంటే 2024 ఎలక్షన్స్ కా?
అంత కాదు కాదండి, గతం నుండి కూడా నాకు తెలిసి 1994 అప్పటి నుంచి కూడా నేను రాజకీయాలు చూస్తున్నా, యాక్టివ్గా అప్పటి నుంచి కూడా నేను రాజకీయాల్లో పార్టిసిపేట్ చేస్తున్నా. అప్పటికి కూడా డబ్బు అనేది కొంత స్థాయిలో ఉండేది. ఆ రోజుల్లో 50 రూపాయలు 100 రూపాయలు పంచిపెట్టిన పరిస్థితులు అయితే ఈ రోజున 2000 రూపాయలు పంచిపెట్టిన పరిస్థితులు వచ్చేసినాయి. సో డబ్బు రాజకీయాలు విపరీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి సామాన్యులు ఎవరు కూడా రాజకీయాల్లోకి రాలేని పరిస్థితులు. ఎవరైతే ఆర్థికంగా బలపడి ఉన్నారో లేదా గతంలో ఎమ్మెల్యేలు మంత్రులై ఉన్నారో వాళ్ళ వారసులు, వాళ్ళ యొక్క వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బలపడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ముందుకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ సమర్థత చూపించుకుని ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేలుగా కానీ మంత్రులుగా కానీ కంటిన్యూ అవుతున్న పరిస్థితులు మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆ ఆర్థిక రాజకీయాలు ఎక్కువైపోయి ఉన్నాయి కాబట్టి మనకి ఈ వారసత్వ రాజకీయాలు అనేది బాగా ఎక్కువగా చూస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా
సో వారసత్వం ప్లస్ డబ్బు రెండు కలిసి రాజకీయాల్లో అయితే మిళితమై ఉన్నాయంటారు.
మిళితమై ఉన్నాయండి. ఖచ్చితంగా అసలు డబ్బు లేకుండా ఈ రోజున ఒక ఎమ్మెల్యే ఎంపీ అవడం అనేది ఇంపాసిబుల్. ఏదన్నా ఇంకా ఆ నాయకుడికి ఖచ్చితంగా ప్రజాసేవ కనుమరుగైనట్టు.
సో అక్కడ ప్రజాసేవ అనేది కనుమరుగైనట్టేగా.
ఎందుకంటే ఈ రోజున 30-40 కోట్లు ఒక ఎమ్మెల్యే సీటుకి ఖర్చు పెడుతున్న పరిస్థితులు. ఈ రోజున ఖర్చు అయిన తర్వాత మళ్ళీ ఆ ఎమ్మెల్యే ఆ 40 కోట్లు ఎలా సంపాదించాలి, లేదా 30 కోట్లు ఎలా సంపాదించాలి, మళ్ళీ నెక్స్ట్ టైం ఎమ్మెల్యే అవడానికి ఎలా సంపాదించాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్న పరిస్థితుల్లో, ఎందుకంటే కొన్ని చోట్ల ఎవరన్నా ఆ పార్టీకి కష్టపడిన కార్యకర్తల్ని ఆ నాయకుడు గుర్తించి అతను పెడితే డబ్బు పెడితే ముందుకు వెళుతున్న ఎక్కడో నెల్లు అవి కూడా ఒక 1 or 2% తప్ప ఈ రోజున డబ్బు లేకుండా రాజకీయాల్లో పెద్ద పెద్దగా ఎమ్మెల్యేలు అవుతున్న వాళ్ళు, ఎంపీలు అవుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది వ్యక్తులు, చాలా తక్కువ మంది రాజకీయ నాయకులు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినా, ఏది ఆర్థికంగా బలపడిన వాళ్ళు వచ్చినా సరే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజకీయ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అవని పరిస్థితులు అయితే ఈ రాష్ట్రంలో క్లియర్గా ఉన్నాయి. సో వారసత్వ రాజకీయాలు అనేవి ఎంట్రీ కోసం పనిచేస్తాయి. ఆ తర్వాత వాళ్ళ సమర్థత, వాళ్ళ యొక్క బేస్ మీద ముందుకు, వాళ్ళ యొక్క పనితీరు మీద ముందుకు వెళ్తూ వాళ్ళు భవిష్యత్తులో రాజకీయ నాయకులు.
ఓకే.